స్టార్ హీరోయిన్ సమంత నిర్మించిన తొలి చిత్రం శుభం విడుదలైంది. వైజాగ్ నేపథ్యంలోని ఈ చిత్రం ముగ్గురు యువతీ యువకుల జీవితాల చుట్టూ తిరుగుతుంది. సీరియల్ వ్యసనం, పురుషాధిక్యత వంటి సమస్యలను ప్రస్తావిస్తూ ఈ చిత్రం ఎలా ఉందో చూద్దాం. స్టార్ హీరోయిన్ సమంత నిర్మించిన తొలి సినిమా శుభం. ఇందులో ఆమె అతిథి పాత్రలో నటించింది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన ట్రైలర్కు మంచి స్పందన లభించింది. దానికి తోడు సినిమా ప్రమోషన్స్లో సమంత పాల్గొనడం, వరుస ఇంటర్వ్యూలు ఇచ్చి ఆసక్తికర విషయాలు చెప్పడంతో శుభంపై బజ్ క్రియేట్ అయింది. ఓ మోస్తరు అంచనాల మధ్య నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. కథేంటంటే వైజాగ్లోని భీమిలీపట్నంలో నివసించే ముగ్గురు యువజంటల కథ ఇది. శ్రీను మన టౌన్ కేబుల్ టీవీ ఆపరేటర్. అతని స్నేహితులకు ఆల్రెడీ పెళ్లి అయిపోతుంది. భార్యలను ఫరీదా గాయత్రి చెప్పుచేతలో ఎటువేయి ఎప్పు శ్రీనుకి లతే ప్రాంతానికి చెందిన శ్రీవల్లితో పెళ్లి జరుగుతుంది. స్నేహితులు చెప్పిన మాటలతో పెళ్ళాన్ని హద్దుల్లో పెట్టుకోవాలని శ్రీను కూడా డిసైడ్ అయిపోతాడు. ఫస్ట్ నైట్ రోజు శ్రీవల్లి శోభనం గదిలోకి రాగానే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. రాత్రి తొమ్మిదిలోపింది. రాత్రి తొమ్మిది గంటలు కాగానే శ్రీను కూడా టీవీ ఆన్ చేసి జన్మజన్మల బంధం సీరియల్ చూస్తుంది. ఈ టైంలో సీరియల్ చూడడం ఏంటని శ్రీ అడిగితే దెయ్యం పట్టినట్లుగా ప్రవర్తింది కూడా తండ్రం. కానీ తన స్నేహితులిద్దరు కూడా ఇదే సమస్యతో బాధపడుతున్నట్లు తర్వాత తెలుసుకుంటాడు. ఈ ముగ్గురు మాత్రమే కాదు, ఊరు మొత్తం ఇదే సమస్య ఉందనే విషయం బయటపడుతుంది. అసలు ఆ సీరియల్కి ఊర్లోని ఆడవాళ్లకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? సీరియల్ టైం కాగానే ఎందుకు వాళ్ళు దెయ్యం పట్టినట్లుగా ప్రవర్తిస్తున్నారు? మాతాజీ మాయ వాళ్ల సమస్యకు ఎలాంటి పరిష్కారం చూపింది అనేది తెలియాలంటే శుభం సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే కథను సీ లేదంటే ఇదిగో మేం ఈ మంచి మెసేజ్ ఇస్తున్నాం అని తెలిసేలా సన్నివేశాలను తీర్చిదిద్దాలా? అలా చేయకుండా నవ్విస్తూ కూడా ఓ మంచి విషయం చెప్పొచ్చు అనేది శుభం సినిమా ద్వారా తెలియజేశాడు దర్శకుడు ప్రవీణ్ కండ్రేగుల. సీరియల్ పిచ్చి అనే కాన్సెప్ట్ని తీసుకొని అందులోనే పురుషాధిక్యత ఎత్తి చూపుతూ మహిళల అణచివేత, ఆత్మాభిమానం లాంటి సున్నితమైన అంశాలను జోడించి కథను నడిపించిన తీరు చాలా బాగుంది. చిన్న చిన్న సన్నివేశాలతోనే ఓ హారర్ కామెడీ చిత్రంలో ఇలాంటి మంచి విషయం చెప్పడం శుభపరిణామం. అయితే ఇదంతా ఒకవైపు మాత్రమే. రెండో వైపు చూస్తే కామెడీ హారర్ జానర్లో తెరకెక్కిన ఈ చిత్రంలో హారర్ నేపథ్యం అంతగా ఆకట్టుకోలేదు. కామెడీ కొన్ని చోట్ల మాత్రమే రెండో వెలు పూయిస్తుంది. అయితే ఈ హారర్ కానీ కామెడీ కానీ తెలుగు ప్రేక్షకులకు కొత్త కాదు. ఇంతకు మంచి కామెడీ హారర్ కథలను మనం చూశాం. ఉన్నంతలో కొత్తదనం ఏదైనా ఉందంటే సీరియల్కి ముడి. అసలు కథను ప్రారంభించడానికి దర్శకుడు చాలా సమయమే తీసుకున్నాడు. పెళ్లి చూపులు, పెళ్లి ఫస్ట్ నైట్ వరకు కథనం రొటీన్గా సాగుతుంది. ఫస్ట్ నైట్ రోజు శ్రీవల్లి ఇచ్చేసుకున్నాడు. పెళ్లి చూపులు, పెళ్లి ఫస్ట్ నైట్ వరకు కథనం రొటీన్గా సాగుతుంది. అయితే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మాత్రం కథనం కాస్త గాడి తప్పుతుంది. సమస్యను పరిష్కరించుకునేందుకు శ్రీను బృందం చేసే ప్రయత్నించకపోవడమే మంచిది. ఈ కథకు వాడుతున్న విధానమాదే పాడుతెలితలం. అయితే సీరియల్ సమస్యను క్లోజ్ చేసే సన్నివేశాలు కూడా సీరియల్గా సాగడంతో కథ అక్కడక్కడే తిరిగినట్లుగా అనిపిస్తుంది. క్లైమాక్స్ బాగుంటుంది. ఎలాంటి వల్గారిటీ లేకుండా ఫ్యామిలీ మొత్తం కలిసి చూసేలా కథను తీర్చిదిద్దారు. ఎవరలా చేశారంటే ఈ సినిమా మొత్తం కొత్త నటీనటులతోనే తెరకెక్కించారు. అయినా కూడా ప్రతి ఒక్కరూ తమ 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 పాత్రలకు న్యాయం చేశారు. కేబుల్ ఆపరేటర్గా హర్షిత్ రెడ్డి, అతని స్నేహితులుగా గవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పేరు. ఇక ఈ ముగ్గురి భార్యలుగా శ్రీయ కొంతం, శ్రావణి లక్ష్మి, శాలిని కొండపూడి తమదైన నటనతో కొన్ని చోట్ల భయపెడుతూనే నవ్వించారు. ముఖ్యంగా శ్రీవల్లిగా శ్రీయ కొంతం తనదైన నటనతో ఆకట్టుకుంది. సాంకేతికంగా సినిమా బాగుంది. సంగీతం, సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ అన్ని కథకు తగ్గట్లుగా ఉంది. సమంత నిర్మించిన తొలి చిత్రం కాబట్టి నిర్మాణ విలువలు రిచ్గా ఉన్నాయని చెప్పలేం, కానీ సినిమా స్థాయికి తగ్గట్లు ఉన్నతంగా ఉన్నాయి. మొత్తం మీద హాస్యం, కథనం, సమాజంలోని సమస్యలను ప్రస్తావించడం ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది.